జమ్మూకశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడిని పలువురు సినీ ప్రముఖులు తీవ్రంగా ఖండించారు. మినీ స్విట్జర్లాండ్గా భావించే ఆ ప్రాంతంతో ఉన్న జ్ఞాపకాలను ఎక్స్ వేదికగా గుర్తు చేసుకుంటూ ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ఇరవై ఎనిమిది మంది అమాయకులను బలిగొన్న దారుణమైన ఈ దాడి క్షమించరాని క్రూరమైన చర్యగా మెగాస్టార్ చిరంజీవి పేర్కొన్నారు. బాధితులను చూస్తూ ఉంటే తన హృదయం బరువెక్కుతోందని ఎన్టీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. పహల్గాం ఎంతో అందమైన ప్రదేశమని, అక్కడ జరిగిన దాడి గురించి తెలిసి తన గుండె పగిలిపోయిందని అల్లు అర్జున్ వాపోయారు. రెండేళ్ల కిందట తన పుట్టినరోజును పహల్గాంలోనే జరుపుకున్నానని, ఓ సినిమా షూటింగ్కు వెళ్లినప్పుడు స్థానికంగా ఉండే కశ్మీరీ స్నేహితులు తనను ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారని విజయ్ దేవరకొండ గుర్తు చేసుకున్నారు. ఉగ్రవాదులు సైనిక దుస్తుల్లో వచ్చి కాల్పులు జరపడం సిగ్గుచేటని, అలాంటి పిరికి వాళ్లను త్వరలోనే దేశం అంతం అందిస్తుందన్న విజయ్ ఉగ్రవాదానికి భారత్ ఎప్పటికీ తలవంచదని వ్యాఖ్యానించారు. మూడు నెలల కిందట దాదాపు రెండు వందల మందితో ఇరవై రోజులు పహల్గాంలోనే గడిపామని తెలిపిన నాని ఉగ్రదాడితో తనకు మాటలు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎందుకు ఈ హింస అంటూ నాని ప్రశ్నించారు. అటు కోలీవుడ్ నుంచి కమల్ హాసన్ సహా బాలీవుడ్ నుంచి అనుపమ్ ఖేర్, సంజయ్ దత్, అక్షయ్ కుమార్, జాన్వీ కపూర్, సోనూ సూద్ సహా మరికొంతమంది ప్రముఖులు పహల్గాం ఉగ్రదాడిని ఎక్స్ వేదికగా తీవ్రంగా ఖండించారు.